ఈవినింగ్ వరకు మీరు ఎప్పుడు నాకు స్థిరంగా ఒక దగ్గర కూర్చున్నట్టు అనిపించరు. ఎప్పుడు పిల్లలతోనే ఉంటారు, పిల్లల్ని ప్రాక్టీస్ చేయిస్తూనే ఉంటారు. ఆ జస్ట్ దాని గురించి చెప్పకపోతే బాగోదు నేను అన్నట్టు నేను ఇక్కడికి వచ్చాను సార్. నిజంగా పిల్లలు మీ సార్ మీ పీటీ సార్ గారికి ఫస్ట్ గట్టిగా చప్పట్లు కొట్టండి. అయితే ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి, మరి సార్ మీ కొరకు ఎంత కష్టపడుతున్నది మీ కొరకే, అర్థమైందా? ఫ్యూచర్లో మీకు ఒకవేళ చదువు సపోర్ట్ చేయకపోయినా చదువులో ఉండి గేమ్ సపోర్ట్ చేస్తే మీరు చాలా అదృష్టవంతులు. ఇన్ కేస్ ఎక్కడన్నా కానీ ఒక రెండు మార్కులు తక్కువ వచ్చినా మీకు స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ అనేవి సర్టిఫికెట్స్ అనేవి మీ జీవితానికి పెద్ద ఆధారం అయితే నాన్న. అందుకని సార్ కష్టాన్ని వృధా చేయకండి. ఎనీవే మీ నిన్న నేను మన స్కూల్ తరఫున సార్ గారికి సార్ గారి కష్టానికి సెవెన్ షీల్డ్స్ తీసుకొచ్చినందుకు మీ అందరికీ సార్ గారికి కంగ్రాచులేషన్ వన్స్ అగైన్. ఇదే స్ఫూర్తిని కంటిన్యూస్గా కొనసాగిస్తూ.
మీకు కాదమ్మా, మీకు కాదు, వీళ్ళకే, మీకు కాదు.
క్రీడావస్థలలో మేము జెడ్పిహెచ్ఎస్ పడగల్ ఏడు షీల్డ్లను గెలుచుకున్నాం. మాకు చాలా ఆనందంగా ఉన్నది. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, మార్చ్ ఫస్ట్లో మేము ఏడు షీల్డ్స్ తెచ్చుకున్నాం. మరింత మాకు చాలా ఆనందంగా ఉన్నది. అటు సార్ కంటే మేము ఛాంపియన్ కొడతాం. మా పీటీ సార్ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా కష్టపడింది సార్. Thank you.